మనం తోడు చేసుకొని వచ్చి సమస్య మీద పోరాడాల. మనం ఒక్కడు వచ్చాము, ఏదో నాలుగు చెప్పుకున్నాం పోతే అని కాదు. మన వైపు నుంచి మనం ఎంతమందిని సేకరించాము, మనం ఎంతమందిని కూడబెట్టాము, దానికి కావాల్సిన ఏర్పాట్లకి, దానికి కావాల్సిన అన్నిటికీ సంసిద్ధమై ఉండాల. మరి ఇంత తక్కువ పీరియడ్లోనే మరి ఈ యొక్క ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత రావటానికి వాళ్ళు చేసుకున్న పాపాలే కారణం అని నేను చెప్తా ఉన్నా. ఏదైతే ఈ రాజకీయ కక్షలతోటి అక్కడ ఉన్న గుత్తేదారులు లేకపోతే నాయకుల యొక్క మెహర్బానీ పొందడం కోసమో, లేదు అక్కడ ఉన్న స్థానిక నాయకుల వాళ్ళ యొక్క ఆర్థిక వెసులుబాటుల్ని పూడ్చుకోవడం కోసమో ఉన్న జనాల్ని, కార్మికుల్ని, చిన్న చిన్న ఉద్యోగుల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ కమిషన్ల కోసం వేరే వాళ్ళని రిక్రూట్ చేయడానికి చూస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉండా, ఈ ప్రభుత్వానికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, మరి ముఖ్యంగా కూటమి నేతలు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క రాజకీయాల్లో కొత్తగా వచ్చారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళందరినీ కూడా ఎంతో ఆదర్శంగా తీసుకొని వాళ్ళ యొక్క మాటల్ని, వాళ్ళ యొక్క భాషని, వాళ్ళ యొక్క ఇది ఆకాంక్షల్ని మరి సమాజం మీద ఉన్న చెప్పిన దాని గురించి మనం ఓట్లేయించి గెలిపించుకున్న పరిస్థితి. నిమ్మకు నీరెత్తినట్టు పవన్ కళ్యాణ్ గారు ఉండటం, అది ఈ ప్రభుత్వంలో ఉండి కూడా మరి ఈ యొక్క రాజకీయ వేధింపుల్ని, అక్రమమైన తొలగింపుల్ని కొనసాగించటం వాళ్ళందరికీ కూడా మరొక్కసారి సిఐటి తరఫున రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల ఎదుర ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మిత్రులారా, ఇది ఆరంభం మాత్రమే. ఇటువంటి ఎన్నో మరెన్నో మరి చేసుకుంటా ముందుకెళ్ళి మన యొక్క కార్మికుల యొక్క హక్కులని మరి కాపాడుకోవటం, వాటిని కొనసాగించుకునే విధంగా ముందుకు నడుస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సిఐటి జిల్లా కమిటీ వారికి విప్లవ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఆపాలి, ఆపాలి ఈ యొక్క రాజకీయ వేధింపుల్ని, ఆపాలి, ఆపాలి రాజకీయ వేధింపులని,
ఆపాలి, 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 ఆపాలి.
Thank you.